బ్రహ్మణే నమః. శ్రీకృష్ణ బ్రహ్మణే నమః. ఉత్తిష్టందు
उत्तिष्ठन्तु भूमिधाराः ये भूमिभारकाः तेषां विरोधेन బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం నమః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవ ఆరోగ్యాభివృద్ధ్యర్థం యథాశక్తి కుంకుమార్చనం కారయిష్యే. శ్రీ సీతారామదేవతాభ్యో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం సౌః ఓం నమః త్రిపురసుందరి ప్రమేశ్వరి యమదూతే ఫలదే గుణసుందరి నిత్యే దేవతాదేవి సర్వమంగళ పారామాన మహావిద్యే పరమేశ్వర పరమేశ్వరి విద్యేహమయి విష్ణేహమయి ఉఖేహమయి కళ్యాణాయ బాబుద్రమయ కాంతామయి ధర్మరాజమయి శ్రీరాజరాజేశ్వరి బ్రహ్మ విద్యా మహాత్రిపురసుందరి లలితా భరా భట్టారికాంబాజముదాదేవి శ్రీ సీతారామదేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరపుష్పాన్ సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి.
మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రము సాధించి కొన్ని వందల సంవత్సరాల నుంచి పోరాడినటువంటి ఎన్నో పోరాటాలు కూడా ఎవరు పట్టించుకోకుండా తన ప్రాణాన్ని అడ్డం పెట్టుకొని అడ్డం పెట్టి మన రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి ముద్దు బిడ్డ మన కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం రావడం, దాని భాగంగానే ఈరోజు రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మే కానీ, ఇలా ప్రతి ఇంటింటికి మంచినీళ్ళ విషయంలో కానీ ఎన్నో రకమైన అభివృద్ధి కార్యక్రమాలు తేవడం వల్లనే ఇలా దేశంలో కూడా ఆ స్కీములు పెట్టుకొని ఇలా ఎలక్షన్కి వెళ్తున్న పరిస్థితి వచ్చింది. అందుంచి అటువంటి ముఖ్యమంత్రి గారు నూరేళ్ళు జన్మించి, మనకున్నటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు నూరేళ్ళు జన్మించి ఇంకా ప్రజాసేవ చేసి ప్రజలకు ఇంకా దగ్గరై ప్రజలకు ఉన్నటువంటి కష్టాలను తీర్చే నాయకుడు ఏకైక నాయకుడు కేసీఆర్ కాబట్టి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున చెట్లు నాటే కార్యక్రమం, అదేవిధంగా అన్ని పనులు నాటే కార్యక్రమం, కొన్ని ఏళ్లలో సేవ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దాని భాగంలోనే మా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ గారు, మా కార్పొరేటర్ రోజా గారు ఆధ్వర్యంలో ఇలా చిత్తారమ్మ తల్లి టెంపుల్లో పూజలు చేసి ఇలా ఒక చెట్లు నాటే కార్యక్రమం చేసాం. ఇది మొత్తము మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ, శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా ఇలా సేవలు చేసేటటువంటి అందరూ మా కార్యకర్తలు ముందుకు వచ్చారు. ఆ భాగంగా ఈ కార్యక్రమం చేసుకుంటాం. మా ముఖ్యమంత్రి గారు మళ్ళా ముఖ్యమంత్రి రావాలి, ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలను ఆదుకోవాలని చెప్పి మా కేసీఆర్ గారిని నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి జరగాలంటే మళ్ళా మా కేసీఆర్ గారు రావాలని చెప్పి తెలియజేస్తాం.